అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారంలో భాగంగా 2.57 ఫిట్మెంట్ ఇవ్వాలంటూ ఉద్యోగ సంఘాల డిమాండ్. సో అయితే ప్రధాని మోదీ కొన్ని వారాల క్రిందట ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు గురించి చేసిన ప్రకటనతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా పెన్షనర్లకు మంచి రోజులు అయితే వచ్చాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి వెంటనే చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. 2023 జూలై 1 నుంచి ఏపీ రాష్ట్రంలో కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ కూడా ఏపీ ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే సో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల కోసం ఎయిత్ పే కమిషన్ అమలు, దానివల్ల లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పొందుతున్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. ప్రస్తుతం దేశంలో ఉన్న కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల విషయంలో వేతనాలు, అలవెన్సులతో పాటుగా ఇతర ప్రయోజనాలు సవరించడం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ 2026 నాటికి కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటన అయితే చేయడం ఉద్యోగుల్లో ఉత్సాహాన్ని ఉరకలు వేయించింది. ఈ క్రమంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.57 నుంచి 2.86కి పెంచే అవకాశం ఉందని అంచనాలు అయితే ఉన్నాయి. సో ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి శాలరీస్ పెంపు గురించి చర్యలు కొనసాగుతున్న వేళ National Council Joint Consultative Machinery కనీసం 2.57 లేదా అంతకంటే ఎక్కువ ఫిట్మెంట్ అందించాలని డిమాండ్ అయితే చేస్తుంది. ఇదే విషయాన్ని National Council Joint Consultative Machinery కార్యదర్శి శివగోపాల్ మిశ్రా తెలిపారు. ఒకవేళ కోరిక మేరకు 2.57% fitment factor అందిస్తే కనుక ఉద్యోగుల వేతనాలు ఏకంగా 157% వరకు పెరుగుతాయని వెల్లడైంది. ఉదాహరణకు కనీసం 18,000 వేతనంగా పొందే ఉద్యోగ జీతం 46,260 రూపాయలకి అయితే చేరుకుంటుంది. ఇక ఇదే 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పరిగణలోకి తీసుకుంటే ప్రభుత్వం నుంచి 9,000 పెన్షన్ అందుకునే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 23,000 వరకు పెన్షన్ పొందే అవకాశం ఉందని తెలుస్తుంది. సో గతంలో ఏడో వేతన సంఘం కూడా ఇదే ఫిట్మెంట్ కారకాన్ని అందించింది. సో ఈ విధంగా ఎనిమిదో వేతన సంఘం కనీసం 2.57 లేదా అంతకంటే ఎక్కువ ఫిట్మెంట్ కారకాన్ని ఎందుకు జేసీఎంఎన్సీ కోరుతుందనే విషయాన్ని పరిశీలిస్తే ప్రభుత్వం ఫాలో అవుతున్న డాక్టర్ అక్రాయిడ్ సూత్రం చాలా పాతదని, ప్రస్తుత ఉద్యోగులు అవసరాలను ప్రతిబింబించేలా కొలమానాలు లేవని శివగోపాల్ మిశ్రా చెప్తున్నారు. సో ఇక మ్యాక్సిమం ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉందండి కొత్త పీఆర్సీకి సంబంధించి. సో చూద్దామండి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి వస్తుందో.